Today, God wants to give us the fullness of the Holy Spirit. In Acts 1 4 and 5, Jesus says, Wait for the gift my Father promised. The gift which you have heard me speak about.

Holy Spirit. కనక పరిశుద్ధాత్మతో కలిసి జీవించండి. Be prepared to be baptized with the Holy Spirit. పరిశుద్ధాత్మలో నీకు ఇవ్వడానికి ఆయన నిన్ను సిద్ధపరుస్తున్నాడు. So Jesus says. వారు అంటున్నారు Wait for this gift of the Holy Spirit. కనక పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టుడి. Wait upon me. ఆయన యొక్క కనిపెట్టుకొని ఉండుడి. Ask me. అన్న అడుగుడి ఫస్ట్ ఫర్ ద హోలీ స్పిరిట్ ఇదిగో ద మర్దాకము దాకము కలిగి అడుగుడి టెల్ లార్డ్ ఐ వాంట్ యువర్ హోలీ స్పిరిట్ కనుక ప్రభుతో చెప్పండి అయ్యో నాకు పరిశుద్ధాత్మ కావాలి అని చెప్పండి అండ్ షోలీ యు విల్ బి బాప్టైజ్డ్ ఆయన నిశ్చయముగా నిన్ను పరిశుద్ధాత్మతో నింపబోతూ ఉన్నాడు టుడే ఇస్ ద డే మరి ఈ రోజు నా ప్రియ స్నేహితులారా హల్లెలూయా హల్లెలూయా హూ ఇస్ దిస్ హోలీ స్పిరిట్ ఈ పరిశుద్ధాత్ముడు ఎవరు హి ఇస్ గాడ్ ఇన్ ద ఫామ్ ఆఫ్ స్పిరిట్ కనుక ఆయన దేవుడయ్యండి ఆత్మ స్వరూపడగా మన మధ్యలో ఉంటున్నాడు అండ్ హి ఇస్ గివెన్ టు us టు లివ్ ఇన్సైడ్ us కనుక ఆయన మనకు మన లోపల ఉండడానికి ఇవ్వబడ్డాడు through the lord jesus ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనకు అనుగ్రహించబడాడు through the lord jesus

i give even the spirit with whom you placed inside me కనుక ఇదా నీవు నాయన లోపల పెట్టిన ఆ ఆత్మను నీకు అప్పచెప్తున్నాను ఐ కమిట్ మై స్పిరిట్ నా యొక్క ఆత్మను నీకు అప్పచెప్పుతున్నాను తండ్రి గివ్ ఇట్ టు యువర్ చిల్డ్రన్ అది నీ పిల్లలకు దయచేయండి గివ్ ది స్పిరిట్ టు యువర్ చిల్డ్రన్ అయ్యా ఈ యొక్క ఆత్మను నీ పిల్లలకు దయచేయండి as jesus says ఇన్ this acts chapter 1 kanaga apostolic కార్యము okato adhyayamulo అదే cheptunnadu

కనుక మరి ఆయనను పొందుకుంటా ఎలా పొందుకోగలము ద కనుక దేవుని వాక్యములో రాయబడినది నమ్ముట ద్వారా మనము పొందుకుంటాం

తన బిడ్డలుగా అంగీకరించబడ్డారో వారందరికి తండ్రి అయిన దేవుడు కొరింతి పత్రిక ఆరో అధ్యాయము పంతొమ్మిదవ చనం చూద్దాం చెంది దానవు కావు Our body, our life, everything belongs to us. We only have to live with all this tension. We only have to conduct this tough life. కనుక ఇలాంటి ఒక గొప్ప నరి కష్టతరమైన జీవితాన్ని కలిగి ఉన్నాం వి ఓన్లీ హావ్ టు ఫైండ్ అవర్ లైఫ్స్ పర్పస్ అండ్ గో ఇన్ ఇట్ కనుక మరి ఇదిగో మనము సులువైన దాన్ని కనుగొని దానిలో ముందుకు సాగాలి బట్ ది స్క్రిప్చర్ సేస్ మరి లేఖనం సెలవిస్తా ఉంది దిస్ బాడీ దిస్ లైఫ్ Is not yours. It belongs to the Holy Spirit. He is the one who lives through you. He is the one who conducts your life. And he's the one who uses your life. జీవితాన్ని వాడుకుంటాడు సో డోంట్ టేక్ ద బర్డెన్ ఆఫ్ లివింగ్ యువర్ లైఫ్ అపాన్ యూ కనుక నీ జీవిత భారాన్ని నీ మీదనే వేసుకోకు ఓటమై గు కనక నువ్వు ఏం చేయాలి హౌ ఎమ్ ఐ గోయింగ్ టు క్రాస్ దిస్ ప్రాబ్లం కనక ఈ సమస్యను నేను ఎలా దాటగలను యువర్ లైఫ్ ఇస్ నాట్ యువర్స్ టు వరీ అబౌట్ కనక మరి నీ జీవితము ఈ జీవితము నీది కాదు నువ్వు చింతించవలసిన అవసరం లేదు టుడే సబ్మిట్ యువర్ లైఫ్ టు ద హోలీ స్పిరిట్ ఈ రోజు నీ జీవితాన్ని పరిశుద్ధాత్మకు అప్పగించుకో అండ్ లెట్ హిమ్ గైడ్ యు టు లివ్ యువర్ లైఫ్ ఆయన నిన్ను నడిపించేటట్లుగా అనుమతించు లెట్ హిమ్ టేక్ యు టు ఎవరీ బ్లెస్సింగ్ కనక ప్రతి సందేశము ప్రతి యొక్క స్థలానికి ఆయనే నిన్ను నడిపించేటట్టుగా అవకాశం ఏమో లెట్ హిమ్ సాల్వ్ డిఫికల్టీ కనుక నీ యొక్క కష్టములలో ఆయనే నీకు సేవ చేయనట్టుగా పవర్ కనుక నీ యొక్క జీవితాన్ని శక్తివంతముగా వాడుకోవడానికి అనుమతించు ఆ జాబ్ ఇస్ టు సబ్మిట్ టు ద హోలీ స్పిరిట్ మనకున్నటువంటి పని ఏంటంటే పరిశుద్ధాత్మకు మనల్ని మనము అప్పగించుకోవడమే ఎవ్రీడే డే ప్రతిరోజు టెలిమ్ హోలీ స్పిరిట్ యు లీడ్ మీ కనుక ప్రతిరోజును రోజు నువ్వు చెప్పాల్సింది పరిశుద్ధాత్ముడా నన్ను ఈ దినము నడిపించు ఐ ఐఎమ్ గోయింగ్ టు మై షాప్ లార్డ్ అయ్యా నేను షాప్ వెళ్తున్నాను ప్లీజ్ నువ్వు జీవించు థింగ్స్ కమింగ్ ఫ్రం మీ అయా మరి నాలో నుంచి మంచి వచ్చేటట్టుగా అనేకులు చూసేటట్టుగా చేయండి కమింగ్ ఫ్రమ్ మీ అయ్యా నాలో నుండి మంచి

విల్ బి ఫ్రమ్ ద హోలీ స్ప్రే కనుక నీలో నుండి పొర్లి పారి బయటకు వచ్చే ప్రతిదీ కూడా పరిశుద్ధాత్మ లోనిదే హెం చేయాలా Submit our choices to the Holy Spirit. Submit our life's purpose to the Holy Spirit. Then, more than what you desire, God will have lifted you up in a higher way. అనుకున్న దానికన్నా ఊహించిన దానికన్నా అత్యధికముగా దేవుడు నిన్ను దేవించి నడిపిస్తాడు హోలీ స్ప్రెడ్ లీడ్స్ యూ ఇంటూ ఆల్ ట్రూత్ ఇంటూ ద ప్లాన్ గాయన నిన్ను సర్వ సత్యములోకి నడిపించి దైవ ప్రణాళికలో నిన్ను నిలబెడతాడు జాన్ సిక్స్టీన్ థర్టీన్

the will of God in your life and only go towards it. Many times we are deceived to make wrong choices and enter into wrong things in our life.

దేవుడు కాపాడుతూ ఉంటాడు దెన్ వి విల్ నాట్ బై ద ఫర్ మనీ కనక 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 డబ్బుల మీద ఆశతో లోకములో లోకములో నడవము టు వెల్త్ సెల్ఫ్ ఒకవేళ ధనవంతులుగా చేయొచ్చు కానీ గ్రేట్ నేమ్ ఇన్ మరి మనకు దాని ద్వారా గొప్ప పేరు రావచ్చు కానీ We will say no. I only want the will of God. And the Holy Spirit will lead you as per the will of God. To much greater things that you desire with your own lust. చేస్తాడు నథింగ్ విల్ బి లాకింగ్ ఫర్ యు కనగ ఏది కూడా నీకు కొదువై ఉండదు హి ఆపరేట్స్ దిస్ ప్రొఫెటిక్ గిఫ్ట్ విచ్ కనెక్ట్స్ ఆ హార్ట్ విత్ ద హార్ట్ ఆఫ్ గాడ్ కనగ మరి ప్రవచన ఆత్మ ద్వారా నీ హృదయాన్ని దేవుని హృదయంతో ఏం చేస్తాడు మమేకం చేస్తాడు టు నో ద వాయిస్ ఆఫ్ గాడ్ కనగ నువ్వు దేవుని స్వరాన్ని వినగలుగుతావ్ టు స్టార్ట్ హియరింగ్ హిస్ వాయిస్ కనగ ఆయన యొక్క స్వరాన్ని వినగలుగుతావ్ హౌ ఇస్ దిస్ ప్రొఫెటిక్ గిఫ్ట్ కనక ప్రవచనమైన ప్రవచనము ఎలాగున టు టు ఆపరేట్ కొరకు ఇది దో వర్డ్ వర్డ్ ఎవరైతే ప్రతి దేవుని వాక్యాన్ని చదువుతారో యు ప్రాక్టీస్ అండర్స్టాండింగ్ గాడ్స్ వాయిస్ ఓన్లీ నువ్వు ఎప్పుడు దేవుని స్వరాన్ని వినగలుగుతావంటే నువ్వు వాక్యాన్ని ధ్యానిస్తూ వాక్యాన్ని చదువుతున్నప్పుడు నువ్వు దేవుని స్వరము వినగలుగుతావు There, he will indicate you a promise through a scripture. And in your heart, you will start to identify yes, this is the voice of God. And as you practice, you will start understanding God's voice. Secondly, కనుక మరి ప్రవచనాత్మ ఎవరి కొరకు పనిచేస్తుంది అంటే దైవ చిత్తాన్ని వెతికే వారి కొరకు మాత్రమే పనిచేస్తుంది కోరికలు కలిగిన వారి కొరకు కాదు మరి మూడవదిగా ఎవరిలో పని చేస్తుందంటే ఇతరులను ప్రేమించి ఇతర కొరకు ప్రార్థన చేసే వారిలో ఈ ఆత్మ దేవుడు కుమరిస్తాడు ఫర్దోజ్ ఇతరుల కొరకు ఎవరైతే ప్రేమ కలిగి వారి కొరకు భారం కలిగి ఉంటారో స్పీకింగ్ ఇన్ యువర్ హార్ట్ ఫర్ అదర్ పీపుల్ కనుక నీ హృదయంలో నుండి వారి హృదయంలోకి దేవుడు మాట్లాడుతూ ఉంటాడు ప్రవచన రీతిగా యు విల్ స్టార్ట్ టు హియర్ హిస్ వాయిస్ కనుక నువ్వు అప్పుడు ఆయన యొక్క స్వరం వింటావు ప్రే ఫర్ దిస్ సిస్టర్ ఫర్ దిస్ ప్రాబ్లం కనుక మరి ప్రభ సహోదరి నీకు ఇలాంటి సమస్య ఉంది ప్రార్థన చేయి టెల్ దెం దిస్ ఇస్ వాట్ ఐ యామ్ గోయింగ్ టు డు ఫర్ దెం కనుక సహోదరుడా నీకు సమస్య ఉంది ప్రార్థన చేయి టెల్ దెం దిస్ ఇస్ ద వర్డ్ ఆఫ్ గాడ్ ఫర్ దెం కనుక ఇదిగో ఇది దేవుని వాక్యము నీ కొరకే అని నువ్వు వారిని ప్రార్థింపచేయి సో As you read the word of God, seek the will of God, and minister for others, then God starts speaking to you and communicating with you. And starts leading you into the will of God for your own life also. He leads you into all truth. So, this is what the Holy Spirit wants to do in our life, my friends. How many of you want this blessing of the Holy Spirit? How many of you want the leading of this Holy Spirit? How many of you want your hearts to be full of the Holy Spirit? ఆత్మతో నింపుమని ఎందరు కోరుకుంటున్నారు షో యో హార్ట్ గాడ్ రైట్ నౌ కనగ ఇప్పుడే మనమందరం లేచి నిలబడి మన యొక్క హృదయం హి సెడ్ వెయిట్ ఫర్ ద హోలీ స్పిరిట్ కనగ పరిశుద్ధ కొరకు వేచి ఉండండి ఆస్క్ హి మై ఫ్రెండ్ కనగ నా స్నేహితుడా పరిశుద్ధాత్మ అభిషేకం కొరకు అడగండి ఐ వాంట్ యువర్ స్పిరిట్ లార్డ్ అయ్యా నీ ఆత్మ నాకు కావాలి ఐ వాంట్ ఎ రిలేషన్షిప్ విత్ యు త్రూ ద హోలీ స్పిరిట్ అయ్యా పరిశుద్ధ ద్వారా నీతో నాకు ఒక సహవాసం కావాలి ఐ వాంట్ టు లివ్ త్రూ ద పోలీస్ అయ్యా మరి రీతి ద్వారా నేను బ్రతకాలి చలించాలి జీవించాలి ఐ వాంట్ హిమ్ టు లివ్ త్రూ మై లైఫ్ నా జీవితం ద్వారా నువ్వే జీవించాలి అయ్యా లార్డ్ యూస్ మీ అయ్యా నన్ను వాడుకో మార్గదర్శకుడిగా ఉండవు నాతో మాట్లాడు ప్రభుత్వ స్వరం వినాలని ఆశపడుతున్నాను నా హృదయంలో నీ ప్రేమను పొందుకోవాలని ఆశపడుతున్నాను ఎస్ఐ ఆల్వేస్ బి విత్ మీ అయ్యా ఎల్లప్పుడూ నీవు నాతో ఉండాలని ఆశపడుతున్నానయ్యా బి మై బెస్ట్ ఫ్రెండ్ లార్డ్ అయ్యా నువ్వే నాకు మంచి స్నేహితుడిగా ఉండండి బి మై బెస్ట్ ఫ్రెండ్ లార్డ్ అయ్యా నువ్వే నాకు మంచి స్నేహితుడిగా ఉండండి ఆస్క్ హి మై ఫ్రెండ్ ఈ రోజు నోర్ దర్ చాడగండి నోర్ దర్ చాడగండి హి ఇస్ రైట్ హియర్ ఎస్ అయ్యా He's right here. He's right beside you. Invite him into your heart. He's coming in. He's coming in. He's coming in. The Holy Spirit is coming into your heart. Love is being poured into your heart. Love like you've never experienced. ప్రేమ ఇంతకు ముందు ఎన్నడు అనుభవించినట్లుగా హిస్ మేకింగ్ యు వన్ విత్ హిమ్ కనుక ఆయనతో నిన్ను మమేకం చేస్తున్నాడు వన్ విత్ హిమ్ ఆయనతో మమేకం చేస్తున్నాడు yes receive jesus ఇప్పుడే యేసును నీ హృదయంలో చేర్చుకో రిసీవ్ హిమ్ త్రూ ద హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్మను పొందుకో రిసీవ్ ద హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్మను పొందకు రైట్ నౌ ఇ ఫిల్ విత్ ద హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్మతో నింపబడు థాంక్యూ పరిశుద్దాత్పత నిర్భాబడత్పత నిర్భబాడం టే ఆఫ్ ద హోలీ స్పెరే హయా ఈ యొక్క మరి అద్భుతమైన పరిచయం హోలీ స్పెరే కనుక మరి యొక్క పరిచయం బట్టి మనం అందరం ఒక సర్చా పట్టుకొట్టి దేవుడా ఆఫ్ ద హోలీ స్పెరే లా వి థ్యాంక్ యూ హాలోయా థ్యాంక్ యూ హయా మాకిచ్చిన పరిచయం బట్టి వందనాలు థ్యాంక్ యూ లా హయానికు స్తోత్రాల వందన ఏ సునాము లడుచు నాము తండ్రి ఆమే నామే